శ్రీమాత్రే నమః. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి మహిళ తప్పక ఈ వీడియో చూడండి. చాలామంది మహిళలు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమలు రాస్తూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం, శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు. ఇంకొంతమంది అది కూడా చేయరు. ఎప్పుడో పండగలకు, పబ్బాలకు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. ఇలా గడపకు పసుపు కుంకుమను రాయటం వలన సూక్ష్మక్రిములు చనిపోతాయి అనే సంగతి అందరికీ తెలుసు. కానీ గడపకి పసుపు కుంకుమలు రాయటం వెనుక ఇంకా మనకు ఎన్నో తెలియని ఉపయోగాలు ఉన్నాయి. మరి ఆ ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని చూసే ముందు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకు భక్తిగా పసుపు రాయటం అనేది ఒక ఆచారంగా వస్తుంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటన్నిటినీ కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉంటుంది. గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం పాటించే పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వస్తాడు. మనసు అర్థం చేసుకునేవాడు, ఎప్పుడూ విడిపోనివాడు వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్త ఎప్పుడూ కూడా కష్టపడడు. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి. ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టినట్లయితే తల్లికి కూతురు లాంటి కొడలు, కొడుకు లాంటి అల్లుడు వస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం. గుమ్మానికి పసుపు రాయటం వలన మన ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకు అంటుకుంటుంది. ఆ పసుపులోని యాంటీబయోటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది. ఆ కాలంలోనే అనేక రకాల సూక్ష్మజీవులను ఈ పసుపు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాట వింటారు. వృత్తి పదంలో నడుస్తూ ఉంటారు. ఇలాంటి ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకుని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి.
గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమో అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. పసుపు కుంకుమలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లు భావించాలి. భూదేవికి పూజ చేస్తున్నట్లు కూడా భావించవచ్చు. అలాగే అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షింపబడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి, సౌభాగ్యానికి, సంపదలకు, అదృష్టానికి ప్రత్యేకంగా చెప్పారు. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన గురువు శుక్రుడు ఇద్దరూ కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి. ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళదు. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. అదేమిటంటే, కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువుగారు ఉన్నాడు. ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో కోరుకుని పోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుని బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు గురువుతో, మీతో సహా మీ రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని చెబుతాడు. గురువు ఈ విషయం రాజ్యంలో చెప్పగా రాజ్యంలో అందరూ కూడా, రాజప్రజలంతా కూడా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేశారు. గురువు తన ఇంటి ముందు మాత్రం ఉత్త కుమారుడి ఆకారంలో ముగ్గు వేశాడు. దాంతో బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికించాడు. అప్పటి నుంచి ప్రజలు ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయటం అలవాటు చేసుకున్నారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటారు. బియ్యపిండితోనూ లేదా పుల్ల ముగ్గుతోనూ రెండూ కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లులు వేస్తారు. ముగ్గు వేస్తే దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలాగే గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు.
కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింటింగ్ వేసేస్తూ ఉంటారు. కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితో ముగ్గును వేయాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. అప్పటి రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచర్యులు ఇల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంటికి వెళ్ళి అడుక్కునేవారు కాదు. అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గును వేయరు. శ్రాద్ధకర్మ పూర్తయిపోయిన తర్వాత వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గుని వేస్తారు. వారు ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు. గుమ్మాన్ని ద్వారలక్ష్మి అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకని గుమ్మాన్ని తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతిరోజు పద్ధతిగా గుమ్మం అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలతో వర్ధిల్లుతారు. పసుపు గుమ్మానికి రాసే సాంప్రదాయం మనకు పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పట్టణాలలో, అపార్ట్మెంట్లలో సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఇక్కడ గదులకు గుమ్మాలే సరిగా కనపడవు. ఆఖరికి గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అసలే గదులు ఇరుకు, పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది. కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇంటి శోభే వేరు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలకు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం, కడుపు లేని దేహం దాటితే వేదాలు లేని నోరు లాగే ఉంటుంది. అలాగే అయితే ఇంటి గుమ్మం ముందు పొరపాటును కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు. పెట్టారంటే భర్త ప్రాణానికి హాని కలుగుతుంది, మృత్యు దోషాలు కలుగుతాయి. ఇక ఇంటి యజమాని ఏ పని చేసినా కలిసిరాదు. సంపాదన తగ్గిపోతుంది, ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి, ఇంట్లోని పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బంతా ఖర్చయిపోతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంటి గుమ్మం ముందు అసలు పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది. ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకుండా సరే, కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం. ఆ గుమ్మానికి పసుపు కుంకుమలతో, బియ్యం పిండితో అలంకరించుకుంటూ ఉంటాం. ఒక కుటుంబం క్షేమంగా ఉండటానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలవేలుపులు కొలుచుకోవటం, రెండు ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయటం. ఇంటి గుమ్మాన్ని సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని అంటారు. ఈ గుమ్మంకు పసుపు కుంకుమలు పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసిందే. అసలు ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు. గుమ్మానికి తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం. ఎటువంటి అమంగళం ఈ గుమ్మం దాటి లోపలకు రాకూడదు అని కోరుకోవడం. ఇంటికి శ్రీరామరక్ష. అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరకుండా మన ఇంటిని అపరిశుభ్రతను తావు లేకుండా ఉంచుకోవటానికి ఇంటికి గుమ్మం ఉండాలి అంటారు. మన పెద్దలు ప్రతిరోజు గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుంది. అంతేకాదు, గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది. ఇలా రాయటం వలన మన కాళ్ళ ద్వారా వచ్చే ఎన్నో లక్షల సూక్ష్మక్రిములు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి. కనుక సింహద్వారం గడపను ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఈ సింహద్వార గడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెబుతూ ఉన్నారు. కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గరే పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. సింహద్వారం దగ్గర చాలా పవిత్రమైనది. సింహద్వారంలో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అలాంటి సింహద్వారం దగ్గర అసలు ఈ పనులు చేయకూడదు. తెలియక చేస్తే అంతా దరిద్రమే చుట్టుకుంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు, ఇంటి ప్రధాన ద్వారాన్ని గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తాము. కనుక ఇంటి గుమ్మంపై కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అలాగే ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం మీద కూర్చొని పూలమాలలు కడుతూ ఉంటారు. కానీ పొరపాటును కూడా గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అసలు గుమ్మం మీద కూర్చోవటమే పెద్ద తప్పు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. చాలామంది ఆడవారు కూర్చోవటానికి పీట లేదని గడప మీద కూర్చొని చేయకూడని పనులు ఎన్నో చేస్తూ ఉంటారు. ఇది వారి బద్ధకానికి ప్రతీక. ఎప్పుడైతే మనిషిలో బద్ధకం పెరుగుతుందో అప్పుడే వారి పతనం మొదలవుతుంది. కాబట్టి గుమ్మం విషయంలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు. కానీ అలా పెట్టకూడదు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేస్తే ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ఆడవారు గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు. అలా అస్సలు తినకూడదు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతూ ఉంటారు, లేదా వేలాడదీస్తూ ఉంటారు. అలా పెడితే లక్ష్మీదేవి అసలు మీ ఇంటికి రాదు, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు, ఈ వస్తువులు పెట్టవద్దు. అలాగే గడపకు ఎదురుగా వేసే డోర్ మ్యాట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు. అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి అస్సలు రాదు. కనుక డోర్ మ్యాట్లు కూడా ఎప్పుడు నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. అదేవిధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మ్యాట్లు బ్లాక్ కలర్లో ఉంచకూడదు, రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటే చాలా మంచిది. అదేవిధంగా సింహద్వారం పక్కన కానీ దగ్గర కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉంచకూడదు. చీపురులు కూడా గుమ్మం దగ్గర పెట్టకూడదు. కొంతమంది ఆడవాళ్ళు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు. అలా చేస్తే ఇంటి యజమానికి గండమని శాస్త్రాలలో ఉంది. కనుక గుమ్మం మీద ఎప్పుడూ కూడా తలపెట్టి నిద్రించవద్దు. అది చాలా పెద్ద దోషం. చాలామంది గుమ్మం పక్కన చీపురులు పెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దాని వలన ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. పగిలిన వస్తువులను గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ధనమంతా కూడా తుడిచిపెట్టుకుని పోతుంది. చిన్న పిల్లలు కూడా గడప మీద నిల్చొని ఏడవకూడదు. చాలామంది పిల్లలు గుమ్మం పై నుంచొని ఏడుస్తూ ఉంటారు. మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఈ పొరపాటు కూడా చేయకూడదు. ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాలి ఆడవారు. ఆడవారు ఏడిస్తే ఇంటికి అంటే చిన్నపిల్లల గుమ్మంపై నిలిచిన ఏడిస్తే ఇంటికి అరిష్టం. ఏం జరుగుతుంది? ఈ తప్పు పనులు గుమ్మం దగ్గర చేయకూడదు. అలాగే గుమ్మం ముందు చాలామంది గుమ్మడికాయలు, కొబ్బరికాయ లాంటివి కడుతూ ఉంటారు. కానీ అవి కుళ్ళిపోయినా వాటిని తీయకుండా అలాగే వదిలేస్తారు. అలా కుళ్ళిపోయినా పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలను నిమ్మకాయలు, కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లు పెడుతూ ఉంటారు.
లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. కానీ అలా చెంబుతో నీటిని మూడు రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి. ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదని పండితులు అంటూ ఉన్నారు. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియోకి లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.